యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి డాక్టర్ గారు జనరల్గా అసలు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువగా ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి ఏ ఏజ్ గ్రూప్ అనేది ఉండదురా ఇవి నేను ముందు చెప్పిన కారణాలన్నీ చిన్నపిల్లలకు వస్తాయి బిలో ఫార్టీ ఈ ఆస్ట్రోఆర్థైటిస్ అనేది బిలో ఆఫ్టర్ ఫిఫ్టీ తప్పకుండా వాళ్ళు కంప్లైంట్ చేస్తారు ఈ పెయిన్ డిజబిలిటీ ఇన్ వాకింగ్ అనేది కంప్లైంట్ చేస్తారు ఫిఫ్టీ అబో అనుకోండి మ్యామ్ మామూలుగా లేడీస్ లో ఎలాంటి ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అంటారు లేడీస్ లో సర్వైకల్ స్పాండలోసిస్ కామన్ అమ్మా పారాస్ఫైనస్ చాలా కామన్ అది మోర్ కామన్ తర్వాత టెన్నిస్ ఎల్బో కామన్ ఎల్బో అంటే ఎల్బో దగ్గర పెయిన్ ఉంటుంది అనమాట ఈ టెన్నిస్ ఎల్బో కామన్ ఆస్టిస్ ఎయిటీ పర్సెంట్ ఫీమేల్ పేషెంట్స్ ఉంటారు తర్వాత ప్లాంటర్ ఫేషైటీస్ అది కూడా లేడీస్ లోనే కామన్ అనమాట అనే ఒక డిసీజ్ ఓన్లీ ఆఫ్ ద మేడం ప్లాస్మా థెరపీలో కొన్ని మిక్స్ ఉన్నాయి అంటే ఏంటంటే అసలు సర్జరీస్ ఏమీ అవసరం లేకుండా ఒక ఇంజెక్షన్ ద్వారా ఈ మోకాళ్ళ డబ్బులు తగ్గించవచ్చు అని లేకపోతే ఫోర్త్ స్టేజ్ లో తర్వాత ఈ ప్లాస్మా థెరపీ ఉపయోగపడదని ఇలా కొన్ని మిక్స్ ఉన్నాయి నిజంగా అసలు ప్లాస్మా థెరపీ పనిచేస్తుంది అంటారా అది యూజువల్ గా ఇప్పుడు సొసైటీలో బాగా కన్ఫ్యూజ్ పేషెంట్స్ కన్ఫ్యూజ్ అయిపోయి తర్వాత అడ్వర్టైజ్మెంట్ పెయిన్ మేనేజ్మెంట్ క్లినిక్స్ కి ఎక్కువ అయిపోయి చేయొచ్చు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి తెలిసిన విద్యని ప్రాక్టీస్ చేసుకోవటం తప్పలేదు నాకు సర్జరీస్ తెలుసు కాబట్టి నేను సర్జరీస్ చేస్తాను పెయిన్ మేనేజ్మెంట్ రేడియో ఫ్రీక్వెన్సీ అప్లేషన్స్ చేస్తారు ఇంకా అంటే లైక్ ప్లాస్మా థెరపీ ఇస్తారు ఎస్ ఇవ్వచ్చు ఎవరి ఎవరి ఒపీనియన్ వాళ్ళది అది హైపోతెటికల్ గా ప్లాస్మా పనిచేస్తుంది లేదు అనేది అది ఇంకా అది ప్రూవ్ అండ్ ఫ్యాక్ట్ కాదు తీసుకుంటే నష్టమా తీసుకుంటే ప్రాబ్లమా అంటే స్టెరైడ్ ప్రికాషన్స్ తో తీసుకుంటే ప్రాబ్లమేం లేదు అలానే ప్లాస్మా థెరపీకి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు అది హౌ ఫార్ ఇట్ ఈస్ యూస్ఫుల్ అనేది ఇంకా అది తెలియని ఫ్యాక్ట్ అనమాట కొంతమంది ఇట్ ఈస్ ప్రూవ్ ఫ్యాక్ట్ ప్లాస్మా హెల్ప్ చేస్తుంది కానీ ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్ తర్వాత ప్లాస్మా రోల్ ఏం లేదు అలా ఇచ్చే వాళ్ళని నేనేం కామెంట్ చేయట్లేదు ఎవరి వృత్తి వాళ్ళది ఎవరికి తెలిసిన విద్య వాళ్ళది ఎవరి ప్రాక్టీస్ వాళ్ళది ఎవరి అడ్వర్టైజ్మెంట్ వాళ్ళది నేను దాన్ని ఏం క్వశ్చన్ చేయట్లేదు కానీ ఫోర్త్ స్టేజ్ దాటిన తర్వాత బాగా డిజెనరేట్ అయిపోయిన నీస్కి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్స్ కానీ ప్లాస్మా థెరపీ కానీ డేస్ కానీ స్టీరాయిడ్స్ కానీ ఏవి పనిచేయవు ఈవెన్ కొలైజన్ ప్రోడక్ట్స్ కూడా ఏవి పనిచేయవు సో ప్లాస్మా థెరపీ అకేషనల్గా ఇస్తాను నేను కూడా ఇస్తాను డేస్ అప్పుడప్పుడు ఇస్తాను కానికంటే దానికి బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే సెకండ్ అండ్ థర్డ్ స్టేజెస్లో వచ్చిన వాళ్ళకి నీ ఎక్సర్సైజెస్ ఎస్పెషల్లీ ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అనేవి నేను ఎక్కువగా ఇన్క్రీస్ చేస్తాను మంచి ప్రా ప్రోడక్ట్స్ ఉన్నాయమ్మా ఇప్పుడు మార్కెట్లో మనకి టైప్ వన్ కొలైజన్ టైప్ టూ కొలైజన్ బోస్విలియా ఎక్స్ట్రాక్ట్స్ రోజ్ హిప్ ఎక్స్ట్రాక్ట్స్ ఎంఎస్ఎం ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి అది వరకు రోజుల్లో కాండైటిన్ సల్ఫేటు గ్లూకోస్మింట్ రెండే ఉండే ఇప్పుడు మనకి బోల్డ్ అన్ని ప్రోడక్ట్స్ వచ్చినాయి ఈ తో కూడా పెయిన్ రిలీఫ్ పెయిన్ మేనేజ్మెంట్ ఉంటుంది అది తగ్గుతుంది డీజంటేషన్ అంత ఫాస్ట్గా ఏం ప్రోగ్రెస్ అవ్వదు ఏదైనా మనం ఇచ్చే మందులు కానీ ప్లాస్మా థెరపీ కానీ కంప్లీట్ క్యూర్ అవటం అనేది ఉండదు జాయింట్ డీజన్షన్ అనేది అట్ ఈస్ ఏ ప్రోగ్రెసివ్ డిసీజ్ దాన్ని కొంచెం మనం హేజన్ అంటే లైక్ అంత త్వరగా ప్రోగ్రెస్ అవ్వకుండా మనం తగ్గించగలం ఎక్సర్సైజెస్ చేసి పేషెంట్స్ బాగుండే వాళ్ళు ఈ కొలైజన్ ప్రోడక్ట్స్తో కూడా చాలామంది ఉంటారు నొప్పి బాగా తగ్గిపోయింది డాక్టర్ గారు చాలా బాగుంది మీ దగ్గరికి అందుకనే నేను పంపిస్తున్నానని నాకు ఫోన్ చేసి పంపిస్తుంటారు చాలా తగ్గిపోయింది మేడం గారి దగ్గరికి వెళ్ళాక మేము మందులు వాడిన తర్వాత చాలా బాగున్నాము అని పంపిస్తుంటారు సో స్టేజ్ని బట్టి ఉంటుందనమాట తర్వాత పేషెంట్ యాక్సెప్టెన్స్ కొంతమంది సెకండ్ స్టేజ్ రీజంటేషన్ తట్టుకోలేరు అలాంటప్పుడు ఏంటంటే మనం ఎన్ని మందులు ఇచ్చినా వాళ్ళు అంటే గా వాళ్ళకి పాజిటివ్ నేచర్ ఉండదు అలా పాజిటివ్ నేచర్ లేని వాళ్ళకి మనం ఏం చేయలేం కానీ మేము గట్టిగా చెప్తాను మీరు సెకండ్ స్టేజ్ లో ఉన్నారు ఇప్పుడు మీరు సిక్స్టీ ఇయర్స్ మీకు అసలు సర్జరీ అనేది జీవితంలో అక్కర్లేదు మీరు ఈ ఎక్సర్సైజెస్ చేయండి ఈ లూబ్రికెంట్స్ ఇట్లా ఫ్రీక్వెన్సీ ఇంత ఫ్రీక్వెన్సీలో ఈ లూబ్రికెంట్స్ వాడుకోవాలి పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వేసుకోకూడదు ఇవన్నీ చెప్తామన్నమాట తర్వాత కిల్లర్స్ బయట ప్రాక్టీషనర్స్ అంటే కొంచెం అంటే మెడికల్ షాప్ లో కొనుక్కొని వేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు ఆ పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా తినద్దు పెయిన్ మేనేజ్మెంట్ అనేది పెయిన్ కిల్లర్ తినటం కాదు ఆ పెయిన్ తో కూడా కిడ్నీ పాడైపోద్ది వాళ్ళు క్రానిక్ కిడ్నీ డిసీజ్లో ల్యాండ్ అవుతారన్నమాట అలా క్రానిక్గా పెయిన్ కిల్లర్స్ తీసుకునే వాళ్ళకు కూడా చెప్తాం వాళ్ళకి సీరమ్ క్రియాటిని అనేది చెక్ చేసి ఈ పెయిన్ కిల్లర్ ఇంత మోతాదులో ఇంత ఫ్రీక్వెన్సీలోనే వేసుకోవాలి ఎక్కువ వేసుకోకూడదు ఈ కొల్లైట్స్ వాడుకోండి ఈ ఎక్సర్సైజెస్ చేయండి అని తర్వాత నీ బ్రేసెస్ నీ క్యాప్స్ మంచి ఉన్నాయి ఇప్పుడు హింజినీ బ్రేసెస్ ఉన్నాయి ఆ బ్రేసెస్ తో కూడా వాళ్ళకి మంచి సపోర్ట్ ఉంటుంది ఎస్పెషల్లీ నీ ఎక్సర్సైజెస్ తర్వాత అవాయిడ్ చేసుకోవాల్సిన యాక్టివిటీస్ ఏంటంటే స్టేట్ కేస్ క్లైంబింగ్ చేయకూడదు రిపీటెడ్ సిట్టింగ్ ఆన్ ద ఫ్లోర్ లెవెల్ చేయకూడదు ఫార్వర్డ్ బెండింగ్ చేయకూడదు ఈ మూడు యాక్టివిటీస్ తోటి నీ పెథాలజీ ఎక్కువ అవుతుంది అనమాట అందుకని అవి చేయకూడదని చెప్తాం అనమాట తర్వాత ప్లేన్ సర్ఫేస్ మీద వాళ్ళు ఎన్ని కిలోమీటర్స్ అయినా నడవచ్చు అలా చెప్తారనమాట నడిస్తే మాకు మోకాలు అరుగుతాయా మీరు ప్లెయిన్ సర్ఫేస్ మీద మీరు మంచి వాకింగ్ షూ వేసుకొని తర్వాత సిలికాన్ హీల్ ప్యాడ్స్ అనేవి షూలో పెట్టుకొని మీరు ఎన్ని కిలోమీటర్లు నడిచినా ఏమి మోకాళ్ళు అరగవు మీరు ఓన్లీ స్టేర్ కేస్ క్లైంబింగ్ ఫార్వర్డ్ బెండింగ్ సిటింగ్ ఆన్ ద ఫ్లోర్ లెవెల్ ఇలాంటివి అంటే వంగి పని చేయటము కింద కూర్చోవటము బెడ్లెక్కటము ఇలాంటివి చేస్తేనే మోకాళ్ళు ఎక్కువగా అరుగుతాయి అన్నమాట అది పేషెంట్స్ కి ఇవన్నీ చెప్తే వినాలి ఆ డాక్టర్ గారి దగ్గరికి వచ్చాక కొంచెం పేషెంట్స్ ఉండాలి మన ఇండియన్ పేషెంట్స్ ఏంటంటే డాక్టర్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ ఉండగానే రెస్ట్లెస్నెస్ డాక్టర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు లేదు ఏంటి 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 అని అదే కోర్టులో అయితే ఇయర్స్ ఉంటారు పోలీస్ స్టేషన్స్ లో అయితేనేమో మనసు ఉంటారు డాక్టర్ దగ్గరికి వచ్చాక హాఫ్ అన్ అవర్కి ఓ హడావుడి గందరగోళం పియే వచ్చేదాకా హడావుడి చేస్తారు లేదు లేదు హాస్పిటల్స్ లోనే మీరు చాలా పేషెంట్ గా ఉండాలి ఎందుకంటే మీ ప్రాబ్లమ్స్ మేం వినాలి మేము చెప్పేది మీరు వినాలి ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అదే అనమాట నేను పేషెంట్స్కి చెప్పే అడ్వైజ్ ఏంటంటే డాక్టర్ గారు ఓపీలో లేకపోతే ఎక్కడ ఉండరు థియేటర్లో ఉంటారు ఆ థియేటర్లో కూడా మీ అమ్మగారు లాంటి వాళ్ళకి అక్కాయి లాంటి వాళ్ళకి ఎవరికో సర్జరీస్ చేస్తుంటాము ఒక్కోసారి సర్జరీకి టైం చెప్పలేము ఎక్కువ టైం పడుతుంది తర్వాత ఇంకో సర్జరీ తర్వాత ఇంకో సర్జరీకి వెళ్లాల్సి వస్తుంది కొంచెం అర్థం చేసుకోవాలి పే డాక్టర్ గారి దగ్గరికి పేషెంట్గా రావాలి కానీ కోపంగా వైలెంట్గా వస్తే మేము చెప్పింది కూడా ఏం అర్థం కాదు వినడానికి ఓపిగా ఉండదు మాకు కొంచెం బాధగా అనిపిస్తుంది ఏంటి ఇంత అరుపులు ఏంటి ఇంత హడావుడి ఏంటి అని అలా ఉండకూడదు డాక్టర్ దగ్గరే పేషెంట్గా ఉండాలి ఈవెన్ హోటల్కి వెళ్తే ఒక రెప్యుటేటెడ్ హోటల్కి వెళ్తే వాడు ఫుడ్ తేవటానికే టూ అవర్స్ పడుతుంది అలా ఒక డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత డాక్టర్ గారు బిజీగా ఉన్నారంటే ఎక్కడికి వెళ్ళదు ఏ థియేటర్లోనూ ఉంటాం ఒక్కోసారి ఫ్రాక్చర్ కేసెస్ కూడా టైం తీసుకుంటాయి చెప్పలేము మీరు అరుస్తున్నారని చెప్పి ఆ సర్జరీ ఆపేసేసి మీ దగ్గరికి రాము అలాంటిది చేయం కాబట్టి ఆ డాక్టర్ గారి దగ్గరికి వచ్చాక పేషెంట్ గా ఉండాలి నేను ఎప్పుడు రమ్మంటా డాక్టర్ గారు అంటే నా దగ్గరికి వచ్చేటప్పుడు కట్గా తినేసి రండి సార్ ఏం అలా చేయదు హ్యాపీగా కూర్చోండి అని చెప్తాను ఆ లేదు డాక్టర్ గారు నాకేం కాకుండా లేదండి మీరు నాకు టెన్ థర్టీ కి అపాయింట్మెంట్ ఇచ్చారు లెవెన్ థర్టీ అయింది కదా అందుకని చెప్తున్నాను అని అంటారనమాట మా దగ్గరికి వచ్చేసరికి కూల్ గానే ఉంటారు మోస్ట్ ఆఫ్ ద పేషెంట్స్ కానీ హడావిడి అంతా రిసెప్షన్ దగ్గర ఉంటదన్నమాట థ్యాంక్ యూ మేడం సో చూసారు కదండి ఇది ఈ రోజు మన ఇంటర్వ్యూ తిరిగి మరో ఇంటర్వ్యూ తో మళ్ళీ కలుద్దాం అంతవరకు కీప్ వాచింగ్ ఆటి మరిన్ని వీడియోస్ కోసం చాలా సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ చల్లని ఫాలో చేయండి అండ్ టి లింక్ ఆర్